Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి స్పైసీ చిల్లీ చికెన్ అండి. స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. చిల్లీ చికెన్ కోసం ముందుగా చికెన్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను అర కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. రెండుసార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోకి తొమ్మిది నుంచి పచ్చిమిర్చి, మీరు తీసుకుంటున్న పచ్చిమిర్చిని కారాన్ని బట్టి వేసుకోవాలండి. అలాగే అర ఇంచు అల్లంని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని తొక్క వలుచుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను వేసుకుని లైట్గా వాటర్ని యాడ్ చేసి మొత్తం ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిని పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే బిర్యానీ మసాలాలు అన్నిటినీ వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం అరగంట సేపు నిమ్మకాయ ఉప్పు వేసి నానబెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. చికెన్లో నీళ్లు ఊరుతాయి, నీళ్ళను వేయకుండా ఓన్లీ చికెన్ని మాత్రమే ఇందులోకి వేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఉప్పును వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే లైట్గా పావు స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చిని బట్టి వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చికెన్ మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళను వేసుకుంటున్నాను. మీకు కావాల్సిన గ్రేవీని బట్టి మీరు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మూత పెట్టేసి చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ మొత్తం అంతా బాగా కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని చికెన్ని ఇంకా బాగా ఉడికించుకోవాలి. చూడండి గ్రేవీ ఎంత థిక్గా వచ్చిందో. మీకు కావాల్సిన గ్రేవీని చూసుకొని రుచి చూసి సర్వ్ చేసుకొని దింపేసుకోవాలి. చికెన్ ఉడికిందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి. చేత్తో ఇలా అంటే ఇలా మెత్తగా అవ్వాలి, అప్పుడు మనకి చికెన్ బాగా ఉడికినట్లు.
ఇప్పుడు ఇందులోకి లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన స్పైసీ స్పైసీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవచ్చు. స్పైసీనెస్ బాగా ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అండ్ అలాగే మీరు కారం ఎక్కువ తినకపోయినా కూడా పచ్చిమిర్చి తగ్గించుకొని వేసుకొని ఈ చిల్లీ చికెన్ని చేసుకోవచ్చు. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాల్టి రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.